అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం అన్నదానం, ఇది అన్నదానము. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్నదానం. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్నదానం మీరు చేయండి, భక్తులకు అమర ఫలము కలుగు వినండి. అన్నదానం మీరు చేయండి, భక్తులకు అమర ఫలము కలుగు వినండి.
దానాలు ఎన్ని మీరు చేసినా అన్నదానం సాటి యౌనా. దానాలు ఎన్ని మీరు చేసినా అన్నదానం సాటి యౌనా.
సీతారాంపురంలో దాదాపు అరవై ఒకటి నుంచి అరవై రెండో సంవత్సరం జరుగుతుంది. నేను ఈ కమిటీలు చేయబట్టికి నలభై ఐదు సంవత్సరాలు అయింది. నా పేరు ఇనుగుర్తి వెంకటేశ్వర్లు, పోస్ట్ ఆఫీస్ ఏజెంట్ని. ఈ రోజు వరకు ఏ ఇబ్బందులు లేకుండా సీతారామ కళ్యాణ ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. దీనికి అందరూ సహకరించారు, ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ శ్రమ చేసిర్రు. కాబట్టి ఈ విధంగానే ముందు కూడా జరగాలని, నూట ఒక్క సంవత్సరం నడవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. దాంతోపాటు నా పక్కన సత్యనారాయణరావు గారు, నరసింహరావు గారు బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. దాంతోపాటు లక్ష్మణాచారి.
ఈ సీతారామ మందిరం సీతారాంపురం కళ్యాణ మహోత్సవాలు ఈ ఊర్లో మొట్టమొదట మొదలుపెట్టింది ఈ బజారే. అరవై రెండవ సంవత్సరం గుర్తున్నంత వరకు. మరి అంతకుముందు ఏందో అది కరెక్ట్గా తెలియదు, కానీ దాదాపు మాకు ఈయన భీష్మ పితామహుడు. అప్పటి నుంచి ఈయన ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. ముందుగా ఇక్కడ ఆలయం పురాతనమైనటువంటి ఆలయం ఉండేది. ఆ ఆలయం శిథిలావస్థ చేరుకోవడం వల్ల దాన్ని కొన్నాళ్ళు అది శిథిలావస్థలో ఉంది. తర్వాత మళ్ళా ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ప్రాంతంలో మళ్ళీ ఈ కళ్యా మన ఈ ఆలయాన్ని నిర్మించుకోవడం, మందిరాన్ని నిర్మించుకోవడం జరిగింది. అప్పటి నుంచి అంతకుముందు ఆ నాలుగు రోడ్ల కూడల్లో ఈ కళ్యాణ ఉత్సవాలు జరిగేది. మిర్యాలగూడలో అతి వైభవోపేతంగా తొమ్మిది రోజులు తొమ్మిది రోజులుగా కార్యక్రమాలు నిర్వహించేది. ఇక్కడ ఎంతో మంది గొప్పవాళ్ళు హరికథలు చెప్పారు, బుర్రకథలు చెప్పారు. వేణుమాధవ్, నేరెళ్ల వేణుమాధవ్ లాంటి వారు కూడా మిమిక్రీ చేశారు. విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఈ మందిరానికి ఇక్కడికి రావడం జరిగింది. కోట సచ్చిదానంద శాస్త్రి, అమూల విశ్వనాథం, ఇలా చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఈ ఈ వేదికను పంచుకున్నారు. వీరగంధం వెంకట సుబ్బారావు గారు కూడా ఇక్కడ హరికథ చెప్పారు. ఇట్లా చాలా మంది తమ యొక్క వారి యొక్క శక్తి మేరకు ఇక్కడ చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమాలు ఈ మందిరం కట్టినప్పటి మాత్రం ఈ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్నాయి. గత అరవై రెండు సంవత్సరాలు జరుగుతున్నాయి. దీనికి మేము పోగానే వారి వంతు కాదనకుండా దాన దాతలుగా వ్యవహరించి వాళ్ళు డబ్బు రూపేణా కానీ, బియ్యం రూపేణా కానీ, ఏ విధంగా శ్రమ రూపేణా కానీ మాకు వారి యొక్క సహాయ సహకారాలు ఇస్తున్నటువంటి ఈ మిర్యాలగూడలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలకి, మిల్లర్లకి, తర్వాత మా బజార్లో ఉన్నటువంటి దాతలకు వాళ్ళ శక్తి మేరకు, ఎవరి శక్తి మేరకు వాళ్ళు ఈ బజార్లో ఒక ఇంట్లో ఒక పండుగలాగానే ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా మా కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.